హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలండి, అందులో నేను ఉండాలి. నేనైతే మీకు ఈరోజు ఒక sweet చూపిస్తున్నానండి. ఇది నోము నోసుకునేటప్పుడు ప్రసాదం చేస్తారు కదా, ఈ ప్రసాదం 6 మంత్ ఉండాలంటారు. నోములు అయిపోయిన తర్వాత 6 మంత్ ఉండాలంటారు. మేమైతే ఈ ప్రసాదం ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇది గోధుమ రవ్వ ప్రసాదం. ఇందులో పంచదార, డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, తేనె అన్నీ కలుపుతారు. ఇది 6 మంత్ అయిపోయింది. నేను దాంతో ఇప్పుడు sweet చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఇంకా ఇందులో పంచదార, షుగర్ అన్నీ ఉంటాయి కదా, షుగర్ కూడా కలుపుతారు. కాకపోతే అంత మనకు సరిపోదు ఇప్పుడు sweet. దీనిలో లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకుందాం. ఇంకా యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ నేను అసలు ఏమీ వేయను ఇందులో, ఓన్లీ పాలతో sweet చేస్తున్నాను. ఇది చూపిస్తాను మీకు ఇప్పుడు. 6 మంత్ అయినా ఫ్రిడ్జ్లో ఉంటే ఏమీ అవ్వదు. గోధుమ రవ్వ నోములు నోసుకున్నాక ఎప్పుడైనా 6 మంత్ ఉండాలంట ప్రసాదం ఇంట్లో. మేము అందుకని ఉంచేసాం, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాం. దాంతో ఇప్పుడు నేను sweet చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడైతే హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. దాంతో ఇప్పుడు sweet చేస్తాను. పాలు కొంచెం మరిగేటప్పుడు మనం ఆ రవ్వ ఇందులో వేయాలి. అది వైట్ గోధుమ రవ్వ, దాంతో చేసుకున్నాం sweet. కొంచెం అయితే బెల్లం కూడా తీసుకున్నాను, sweet సరిపోదు కాబట్టి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాం స్మెల్ కోసం. పాలు అయితే మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇది వేసేసుకుందాం రవ్వ ఇందులో. ఇందులో అన్నీ ఉన్నాయి చక్కగా, ఏం వేసుకునే పని లేదు. కాకపోతే మనకు sweet సరిపోదని కొంచెం sweet వేసుకుంటాము, కొంచెం స్మెల్ కోసం యాలకుల పొడి వేసుకుంటాము. ఇంక ఇదైతే ఉడకాలి కొంచెం, ఓకేనా. ఇప్పుడు దీని మీద అయితే ఒక ప్లేట్ పెట్టుకుందాము, చక్కగా ఉడికిద్ది. ఓకే, ఇలా మూత పెట్టుకోవాలి. ఎమ్మి ఎమ్మి sweet అనమాట. ఇక్కడ రెండు అయితే యాలకులు కూడా తీసుకున్నాను. ఇది కొంచెం నలగొట్టి బెల్లంలో వేస్తున్నాను. బెల్లంతో పాటు వేసేద్దాం. అంటే ఎప్పుడుదో కదా స్మెల్ ఉండదు, యాలకులు వేసుకుంటే ఇప్పుడు స్మెల్ వస్తుంది. ఇదైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. దేవుడి ప్రసాదం పారేయకూడదు కదా, దాన్ని వేస్ట్ చేయటం ఎందుకు, పారేయటం ఎందుకు అని చెప్పి నేను ఇలా sweet తయారు చేస్తున్నాను. ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, దేవుడి ప్రసాదం అసలు పడేయకూడదు. ఇది ఇలా sweet చేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంట్లో అందరం తింటాం కదా. అందుకని మీరు కూడా చెప్పి ఎవరైనా నోము ప్రసాదం ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఎవరు పారేయకండి దేవుడి ప్రసాదం. దేవుడి ప్రసాదం ఎప్పుడు పారేయకూడదు. చూసారా, ఇలా అయితే ఉడుకుతుంది చక్కగా, ఎమ్మి ఎమ్మిగా రెడీ అవుతుంది sweet.
దీనిలో లాస్ట్లో పాలు పోసుకుంటే టేస్ట్ వస్తుంది. నేనైతే ఇంకా లాస్ట్లో పోస్తాను పాలు. ఒకసారి అయితే చూసుకుందాం. ఇదైతే ఉడుకుతుంది అలాగా. sweet అయితే సరిపోయింది, కాకపోతే కొంచెం నేను మళ్ళీ బెల్లం వేస్తున్నాను. ఇంకా కొంచెం ఉడకాలి. గోధుమ రవ్వ ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది పాయసం కూడా. ఇలా నోము ప్రసాదం అనేది అందరి దగ్గర ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ నోములు నోసుకుంటారు కదా, ఎప్పుడైనా దేనికైనా నోములు నోసుకుంటారు. కార్తీక మాసం అనేది, శ్రావణ మాసం అనే నోములు ఉంటాయి. కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు, గృహప్రవేశం చేసేటప్పుడు నోములు ఉంటాయి కదా. అలా ప్రసాదాన్ని మీరు 6 మంత్ అయిన తర్వాత ఏం చేస్తారు ఫ్రెండ్స్? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రసాదాన్ని అయితే వేస్ట్ చేయొద్దు, పడేయొద్దు. 6 మంత్ అయినా ఏమవదు, ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి ఏమీ అవ్వదు. ఇలా sweet తయారు చేసుకోవచ్చు. అందరి దగ్గర ఉంటుంది, పడేయకండి, వేస్ట్ చేయకండి దేవుడి ప్రసాదం. ఇప్పుడైతే బెల్లం వేస్తున్నాం. ఆల్మోస్ట్ బెల్లం సరిపోయింది sweet, కొంచెమే వేసుకున్నాను నేను బెల్లం కూడా. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఒక పావు టీ స్పూను. sweet అంటే సాల్ట్ పడితేనే sweet దనం మనకు తెలిసిద్ది. ఎంత sweet వేసినా సాల్ట్ పడితే ఆ sweet దనం అనేది మనకు తెలిసిద్ది. అందుకని సాల్ట్ వేయాలి ఏ sweet చేసుకున్నా కానీ. ఓకేనా? ఇప్పుడైతే ఫైనల్గా ఈ పాలు కూడా పోసేసుకుందాం లాస్ట్లో. నేను పాలు కూడా పోసాను. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకోవటమే స్టవ్. చూసారుగా ఫ్రెండ్స్, నేను నోము ప్రసాదంతో ఎలా ప్రిపేర్ చేశానో. మీరైతే ఏం చేస్తారో నోము ప్రసాదం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఎవరు ఇలా ప్రిపేర్ చేయకపోతే ఇలా ట్రై చేయండి అందరూ కూడా. sweet అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే లూజ్గానే అట్టు పెట్టుకున్నాము. కొంచెం ఆరేసరికి మళ్ళీ గట్టిగా అయిపోయిద్ది, అందుకని కొంచెం లూజ్గా ఉంచాలి. Okay friends, yummy yummy sweet ready అయిపోయింది గోధుమ రవ్వతో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. సూపర్ sweet అంటే సూపరు, చాలా చాలా బాగుంది. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ bye bye. Yummy yummy sweet చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చేసినట్టు మీరు కూడా చేయండి. Okay friends, bye bye.